హాయ్ అండి, welcome to my channel SAMEERA'sLIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళదంతా వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. అమ్మయ్య పీస్గా ఉందండి. ఇప్పుడైతే టూ మంత్స్ నుంచి గందరగోళంగా ఉండేదన్నమాట వర్క్, అటు ఇటు అవుతూ. ఈ చిన్న పనే కానీ చాలా టైము మైండ్ అయితే చాలా స్ట్రెస్గా ఫీల్ అయ్యాను. అదేంటో చూపిస్తూ చెప్పేస్తాను. చిన్నది అనుకొని మొదలు పెట్టేసి ఆల్మోస్ట్ అంతా రిపేర్ అయితే అయిపోయినట్టే. అమ్మ వాళ్ళ ఇల్లు కట్టి ఒక ట్వంటీ నైన్ ఇయర్స్ అయితే అయింటుందండి. కాబట్టి ఇంకా తెలిసిందే కదా, అంతా కూడా ఓల్డ్గా అయిపోయిందన్నమాట. విండోస్ కానీ డోర్స్ కానీ కొంచెం స్లాబు చిన్న చిన్నగా అక్కడక్కడ వర్షం వచ్చినప్పుడు కారడం కానీ అలాంటివి కొంచెం బయట కిటికీలకి సన్ సైడ్ పెట్టలేదు అప్పట్లో మా నాన్న. దాని ద్వారా వర్షం వచ్చినప్పుడు లోపలికి వాటర్ వచ్చేవన్నమాట. ఇంకా చుట్టూ కిటికీలు అయితే ఉన్నాయి. ఆ కిటికీలు వెంబడి వర్షం వచ్చినప్పుడల్లా వర్షంతో అమ్మ బాగా, మేము కూడా లేండి ఇల్లు కట్టినప్పటి నుంచి వర్షం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడేవాళ్ళం. ఆ క్లాత్ వేయడము, అది పెట్టడము, వర్షం నీళ్లు రాకుండా. అంటే అప్పట్లో పెద్దగా ఐడియాస్ లేవు, కానీ మా నాన్న అప్పటికే గ్రేట్ అనుకుంటాను ఇప్పుడైతే నేను. ఎందుకంటే ఇంకా ట్వంటీ నైన్ ఇయర్స్ అంటే మీరే ఆలోచించండి. అప్పటికి మా నాన్న ఇల్లే మా ఇల్లే బెస్ట్ అన్నమాట. అప్పటికే ఇలాంటి పాలిస్ బండలు అంటారు కదా, వాటిని స్లాబ్ వేయించి నీట్గా కొంచెం విలేజ్లో లే విలేజ్లో లాగా కాకుండా కొంచెం నీట్గా కట్టించడం అంటే మా వీధిలో మా నాన్నేనండి అప్పుడు. ఇంకా అది మేము ఎప్పుడైనా అనుకుంటూ ఉంటాం, ఇప్పటికి కూడా మా హస్బెండ్ వాళ్ళు కూడా చెప్తూనే ఉంటారు. అదండి ట్వంటీ నైన్ ఇయర్స్ అయి ఉంటుంది, ఇంకా అంత పాతగా అయిపోయింది కాబట్టి చిన్నగా రీమోడల్ అయితే చేయించాము. దాని ద్వారా ఆ ఇల్లు అయితే బాగా నీట్గా క్లీన్గా అయిపోయింది. అమ్మకు కూడా చాలా వరకు అయితే పని తగ్గిపోయిందండి. మెయిన్గా చెప్పాలంటే అది, ఎందుకంటే ట్యాప్స్ ఎక్కడెక్కడ పెట్టేసాం, కిచెన్లోన, రెండు బాత్రూమ్స్లోన, ఇట్లా బయట వాషింగ్ ఏరియా దగ్గర. కాబట్టి అమ్మకి శ్రమ లేకుండా ఎక్కడనే అక్కడ పని చేసుకునే దగ్గరికి వాటర్ వచ్చేలాగా ఫెసిలిటీస్ అయితే పెట్టాము. ఇంకా ఇదండి, నేను వీడియో చూపిస్తూ చెప్తాను, చూసేయండి. ఈరోజు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోండి. అలానే మన ఛానల్ ఫస్ట్గా చూస్తున్నట్లయితే మన వీడియోస్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. అలానే వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ కొంచెం మూవ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. వీడియో వచ్చేసి చాలా వీడియోస్లో చెప్తూనే వస్తున్నాను, కానీ మర్చిపోతున్నారో కానీ తెలియదు. చేయండి ఫ్రెండ్స్. ప్రత్యేకంగా మీరు లైక్ చేయడంతో ఏ నష్టమైతే మీకైతే ఉండదండి, కాబట్టి లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇంకా రెగ్యులర్గా కూర్చునే ఏరియా అన్నమాట ఇది. ఫస్ట్ నుంచి మాకైతే ఇక్కడ కూర్చున్నామంటే రోడ్లో పోయే వాళ్ళంతా కనిపిస్తూ ఉంటారన్నమాట. మెయిన్గా ముందు సైడ్ వెళ్ళకుండా అందరినీ చూస్తూ మనం టైంపాస్ అయితే చేయొచ్చు. ఇంకా మేము టిఫిన్, టీను ఆల్మోస్ట్ అన్ని పనులు ఇక్కడే జరుగుతుంటాయన్నమాట. అమ్మ వాళ్ళ గార్డెన్ చాలా వరకు వెళ్ళిపోయింది, ఎందుకంటే అంత ఫ్లోర్ ఇలా వేయించాం కాబట్టి చాలా నీట్గా తయారైందండి. మాకే చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. ఇలా రెడీ చేసుకుంటామో లేదో అని మేము కూడా అనుకోలేదన్నమాట. చిన్న పని కాస్త అలానే బాగా చేయించుకున్నాం. అందరికీ కూడా మా అక్క వాళ్ళకు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారన్నమాట మా పిల్లలు కూడా. ఇంకా మా జనరేషన్ అంతా ఇలా ఇంకేం ఇబ్బంది లేకుండా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు హ్యాపీగా ఉండొచ్చు అన్నట్టుగా అయిపోయింది. ఇంకా చూసేయండి చిన్న చిన్న క్లిప్పింగ్స్, ఓ పెద్దగా ఊహించుకోకండి కొత్త వాళ్ళు, చిన్నవే కానీ మాకు అది చాలా హ్యాపీ అన్నమాట. చూసేయండి ఫ్రెండ్స్. మేమైతే మే నైన్త్ అందరం కలిసామండి. ఎందుకంటే మా కజిన్ సిస్టర్ వాళ్ళ అబ్బాయిది పెళ్ళి ఉందని చెప్పాను కదా, కాబట్టి ముగ్గురు అక్క చెల్లెళ్ళు, బావ వాళ్ళు అందరూ కలిసామన్నమాట. పిల్లలు కూడా, మా లియాజ్ రజాక్ అయితే లేదులేండి. కలిసాం కాబట్టి ఇంకా ఆ రోజు కొంచెం పైన రూమ్ అయితే వేయించాం కదా కొత్తది అన్నట్టు ఓపెనింగ్ లాగా కొంచెం ఫాతహా ఇప్పించాము. అలానే కొత్త ఫ్రిడ్జ్ తీసుకొచ్చామన్నమాట. ముందులో అమ్మ వాళ్ళకైతే ఫ్రిడ్జ్ లేదండి, కాబట్టి కొత్త ఫ్రిడ్జ్ కూడా అలా పూజ చేసి అయితే చేసాము. ఆ క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేశాను, చూసేయండి. మెయిన్గా వాటర్ ప్రాబ్లం అండి. ఆ ప్రాబ్లంతో ఇంకా స్టోరేజ్ వాటర్ లేక కొంచెం ఇబ్బంది పడే వాళ్ళు అన్నమాట అమ్మ వాళ్ళు. ఇంకా ఇద్దరే ఉంటారు కాబట్టి ఇంకా ఆ ఇబ్బంది లేకుండా అయితే చేసాము. కింద ఒక సింటెక్స్ ఒక ఫైవ్ ఫిఫ్టీన్ హండ్రెడ్స్ పెట్టి అలా స్టోరేజ్ చేసుకోవడానికి అయితే పెట్టాము. వాటర్ రాకపోయినా మనం ట్యాంకర్స్తో వేయించి, చూసారా మాకైతే పూజ చేస్తుంది. అలానే కొంచెం పైన రూమ్ కూడా ఫాతహాలు ఇప్పిస్తే ఇంకా ఓపెన్ అయినట్టు ఉంటుంది అన్నట్టుగా ఇంకా అందరం కలిసాం కదా. అలా ఎలాగైతేనేమి మా అమ్మ వాళ్ళు అనుకోలేదు ఫ్రిడ్జ్ తీసుకొస్తామని, కానీ కరెక్ట్గా అక్కడ సరిపోయిందండి. ప్లేస్ కూడా సరిపోతుందో లేదో అని మెయిన్గా డౌట్ అయితే ఉండింది. ఖచ్చితంగా కరెక్ట్గా సెట్ అయిందండి. మా అక్క చూడండి ఎంత బాగా కొబ్బరికాయ కొడుతుందో, గమనించారో లేదో. ఏం చేసినా మా అక్క వెరైటీ అన్నమాట. అలా ఇంకా ఏం తెచ్చినా అలా చేస్తాం కదా మనమైతే, పూజ చేసే స్టార్ట్ చేస్తాం కాబట్టి మేము కూడా అలానే చేసామండి. ఇంకా అందరు హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా కొత్తగా కనిపిస్తుంది కిచెన్ కూడా రీమోడల్ అయిపోయింది అనమాట. ముందులాగా కాకుండా టోటల్గా చేంజ్ చేసేసామండి. ఇంకా కలర్స్ అన్నీ వేయించేసాము. ఎప్పుడో మీ చిన్నప్పుడు ఇల్లు కట్టినప్పుడు అంత పెయింటింగ్ కూడా వేయించినది మా నాన్న అప్పుడే. ఇంకా ఎందుకంటే ఇంకా ఏజ్ వాళ్ళకి ఇంట్లో ఎవరు హెల్ప్ చేసే వాళ్ళు లేరు కాబట్టి అలానే గడిచిపోయిందండి. ఇంకా డోర్లు కిటికీస్ అన్నీ పాతవైపోయాయి అన్నమాట. ఇంకా అలానే రైతులు కష్టం తెలిసిందే కదా అందరికీను, అలా అన్నమాట. అలానే జరిగిపోయింది. మ్యారేజ్ అన్నాను కదా, బంధువులు కూడా కొంతమంది వచ్చారు ఇంట్లో, అందుకే వాయిస్ అయితే అప్పుడు ఇవ్వలేదండి. అప్పుడే నేను డైరెక్ట్గా వాయిస్ చెప్పింటే నేను ఈ పాటికి పోస్ట్ అయిపోయేది, ఇంత లేట్ అయ్యేది కాదన్నమాట. ఇంకా వీడియోస్కి ఇలా వాయిస్ ఇచ్చే వీడియోస్ అయితే లేట్ అవుతాయి, ఇంకా ఫ్రీగా ఉన్నప్పుడే ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి. ఇంకా బ్యాక్ సైడ్ అయితే ఇలా చాలా బాగా అయ్యిందండి. ఇంకా ఆల్మోస్ట్ వెనకాలే ఉంటాం మేమైతే, ముందు సైడ్ వెళ్ళడం చాలా తక్కువ, వెనకాలే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి. ఇంకా ఈసారి అయితే వర్షాకాలం మంచి మంచి చెట్లు అయితే వేయించాలనుకున్నాము అమ్మతోటి, మంచి యూస్ఫుల్ అయ్యేవి లెమన్, మునకాల మునకాడను, ఇంకా జామ చెట్టు అలాంటివి అయితే వేయిస్తాము వెనకాల. ఇలా అండి. అక్కడ కనిపిస్తున్న బీరువాకి ఒక స్టోరీ ఉంది, మళ్ళీ చెప్తాను. ఒక మూడు వస్తువులు అయితే మా నాన్న ఎప్పుడో తను మ్యారేజ్ అయినప్పుడు వస్తువులంట, వాటి గురించి మళ్ళీ వీడియోస్లో చెప్తానండి. నిజంగా నవ్వుకుంటారు, అవి స్పెషల్ అన్నమాట. ఇంకా అమ్మ తోటకూర కొన్ని కొన్ని అయితే వర్షానికి వచ్చేసాయి. పైనుంచి చూస్తే ఇలా ఉంటుందన్నమాట, రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. మా నాన్న చేసిన పెద్ద పొరపాటు అదే అన్నమాట. వెనకాల చాలా ప్లేస్ పెట్టుకొని ఇంత ముందుకి ఇల్లు కట్టడం, అలా అంటే వాస్తుకి అలానే ఉండాలంట, ఇటు సైడు ప్లేస్ వదలకూడదని కట్టారా అని చెప్తారు. కాబట్టి మనం ఏం చేయలేము, అన్నీ మనం అనుకున్నట్లే కావు కూడా. డోర్ చూసారా, ఇంతకుముందు అయితే చిన్నవి డబల్ డోర్ ఉండేది, ఇప్పుడు ఇంకా వాటిని తీసేసి సింగిల్గా ఇలా సెట్ చేసామన్నమాట. ఇంకా బెడ్రూమ్ వచ్చేసి ఇలా అండి. టోటల్గా కలర్ అయితే రామా గ్రీన్ ఉండేది, ఆ కరెంట్ బోర్డు కలర్ ఉండేది అన్నమాట. ఇంకా అది కూడా కాకుండా ఇలా లైట్ కలర్ వేయించాము. ఇంకా పాతవి ఏవైనా అన్ని సన్సైడ్ పైన సామాన్లన్నీ గుజరికి పాడేసామండి నేను సైదా. ఇంకా ఏవి పెట్టకుండా కొన్ని సంవత్సరాలుగా తెలిసిందే కదా పెద్దవాళ్ళు అన్నీ అలానే ఎత్తి పెడుతుంటారన్నమాట. కాబట్టి ఇంకా వేస్టేజ్ అంతా తీసేసాము కాబట్టి ఇంకా క్లీన్గా ఫ్రీగా కనిపిస్తుంది, విశాలంగా రూమ్ కూడా. కిచెన్ వచ్చేసి ఇలా అండి. ఇంకా అందరం ఉన్నాం కాబట్టి సామాన్లు అటు ఇటుగా ఉన్నాయి, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ వచ్చేసి ఇది కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇంకా మా ఆయనదే చాయిస్ అన్నమాట. ఇంకా బిజీగా ఉండడంతో వెళ్ళలేకపోయాము షాప్కి. ఇంకా ఆయన తీసుకొచ్చినదే ఇంకా బాగుందిలే అన్నట్టుగా పెట్టేశాము. చూసారా, అన్నీ నింపేశారు పిల్లలైతే. ఇంకా పిల్లలు ఉన్నారంటే చాక్లెట్స్ అవి ఇవి ఇంకా ఉంటాయి కదా, మా పిల్లలు అన్నీ దాంట్లోనే పెట్టేశారన్నమాట. ఇలా గ్యాస్ బండ కూడా ఇలా రెడీ అయిపోయింది. ఇది మార్నింగ్ టైంలో తీశాను. ఇడ్లీ పెట్టేశారు టిఫిన్కి అయితే. అంట్లు కడిగేసాం కాబట్టి ఇక్కడ ఏమీ లేవండి, గంపలో ఉండిపోయాయి అన్నమాట. బయట నీట్గా సర్దినప్పుడు తీసింటే బాగుండు, కానీ టైం దొరికినప్పుడే తీసుకోవాలని తీసుకున్నాను. హాల్ వచ్చేసి ఇలా పొడవు ఉంటుంది. కింద సింగిల్ బెడ్రూమే కాబట్టి పైన ఒక పెద్ద సైజు బెడ్రూమ్ అయితే వేసాము. చాలా విశాలంగా అనిపించింది. ఇంకా మేమందరూ వెళ్ళినప్పుడు కొంచెం ఇబ్బంది పడేవాళ్ళం. ముగ్గురు పిల్లలు కలిసినప్పుడు వర్షాకాలం అక్కడక్కడే పడుకోవడం సరిపోయేది. కానీ పిల్లలు పెద్ద అయ్యారు కదండి, కొంచెం ప్రైవసీ కావాలి అనుకుంటారు. ఇలా పైనుంచి చూస్తే అమ్మ వాళ్ళ టైం పాస్ అంతా ఎదురుగా షాప్ ఉంది చిన్నాన్న వాళ్ళది. ఇంకా అక్కడ బాగా టైం పాస్ అవుతుందన్నమాట. పైన ఇలా మనకి బెడ్రూమ్ మీద నుంచి కిచెన్ దాకా వెళ్ళింది రూమ్ అయితే. కొంచెం సైడ్కి ట్యాంక్ ఫిట్ చేయడానికి మాత్రమే వదిలాము ఇక్కడ. చూసారా, ఇలా అన్నమాట. పైన మనము స్లాబ్ వేయకుండా షీట్సే వేయించామండి. మాకు అలానే అనిపించింది, వేసాము. కానీ చాలా బాగుంది. అందరు హీట్ ఉంటుంది అని అంటున్నారే కానీ లోపల ఒకటి పియూపీ చేయించామన్నమాట. కానీ ఇంకా ప్రాబ్లం కూడా ఏదైతే లేదు. ఇంకా రూమ్ అయితే కూల్గా పీస్గా ఉంది. మీరే చూడండి. పైనుంచి చూస్తే బ్యాక్ సైడ్ ఇలా ఉంటుందన్నమాట. ఇలా కింద కూడా ఫ్లోర్ గమనించినట్లయితే అది ఫ్లోర్ టైల్స్ కాదు, షీట్ వేసాము. నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. కొత్తగా ఆలోచించాను నేనైతే. ఇంకా ఫోన్స్ ఉన్నాయి కదండి ఇప్పుడు, యూట్యూబ్ ద్వారా మనకి మంచి మంచి ఐడియాస్ అయితే వస్తాయి. అలానే ఫాలో అయ్యామన్నమాట. ఇంకా మేము అనుకున్నట్లుగా చిన్న చిన్నవి అయితే సరిపోలేదు, ఈ పని వాళ్ళు చేయలేదన్నమాట. ఎలాగైతేనేమి చాలా బాగా వచ్చేసిందండి. హ్యాపీ. ఎలా ఉందో మీరు కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Bye bye. Thank you for watching this video.